Welcome to Umakka chethi vanta. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వెరీ స్పెషల్ అండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ తినాల్సిన ఫుడ్ అండి ఇది. పక్కకు నంచుకోవడానికి ఇంకేమైనా ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. మనకు మంచి ప్రోటీన్ ఫుడ్. ఒకవేళ మీరు డైట్లో ఉన్నా కూడా ఇది డైట్కి కూడా యూజ్ అవుతుంది.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఆకుకూరలన్నీ వేసి చేశానండి, చాలా చక్కగా జ్యూసీ జ్యూసీగా చేశాను. చూడండి ఒకసారి పప్పు మిక్స్డ్ ఆకుకూరల కర్రీ అండి. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదామా?
కందిపప్పు అండి ఇది. యాక్చువల్గా ఊర్లో పట్టించిన పప్పు, ఫ్రెష్ పప్పు, పండించిన పప్పు ఇది. ఇవన్నీ మొత్తం ఆకుకూరలండి. ఏంటేంటో తెలుసా? పాలకూర, గంగాబాయిల కూర, చుక్కకూర, అన్నీ ఇంతింత కట్టలు రెండు రెండు వేసినండి. నీట్గా కడుక్కోవాలండి, ఎందుకంటే ఇందులో సన్నని ఇసుక ఉంటుంది వాటి, అందుకని నీట్గా కడుగుతూనే ఇసుక అనేది పోతుంది అన్నట్టు. మనము నార్మల్గా రంధ్రాల గిన్నెలు వేసి కడుక్కుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా కడగాలి. వాటర్లు వేస్తే కిందికి వెళ్ళిపోతుంది ఇసుక, అప్పుడు ఇది తీసి అందులో వేసుకోవచ్చు.
కోసం మా ఛానల్ని లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, పసుపు, పచ్చిమిర్చి. కారం వేస్తే బాగుండదండి, తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది చాలా ప్రోటీన్ చూడండి, ఎందుకంటే కందిపప్పు అన్ని రకాల ఆకుకూరలు పిల్లలు కూడా మంచిగా తింటారు.
Good idea.
కావలసినంత ఉప్పు వేసుకోండి, చిటికెడంత చింతపండు వేయండి. ఇది డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. నేను ఒక సగం గ్లాసు పప్పు పోసుకున్నాండి చూడండి, దాని దాని రెండు గ్లాసులు వాటర్ పోసుకో. ఈజీగా అయిపోయేలాగా పిల్లలకి ఇప్పుడు స్కూల్స్ టైం అవుతుంటుంది. ఈ టైంలో మీరు ప్రోటీన్ ఫుడ్ పెట్టాలనుకుంటే ఏదో ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. టకా టకా కుక్కర్లు ఇవన్నీ వేసేసి ఒక పావు ఆయిల్ పోసుకొని ఉడకబెట్టేసిండ్రు అనుకోండి, ఈజీగా అయిపోతుంది చూడండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేయడమే అండి.
అంటే మన కుక్కర్కి తగ్గట్టుగా మనం విజిల్స్ పెట్టుకోవాలి. నా కుక్కర్ అయితే ఒక ఫోర్ విజిల్స్లో నా పప్పు ఉడికిపోతుంది కాబట్టి నేను పప్పు పెట్టేసుకున్నాను. విజిల్స్ ఫోర్ విజిల్స్ తర్వాత ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వెంటనే తీసేయొద్దండి కుక్కరు. విజిల్ మొత్తం అయిపోయిన తర్వాత తీసేయాలి, తీసి రుబ్బుకోవాలి. ఇంకా
బా సూపర్. ఫోర్ చేయాలంటే నువ్వేనమ్మా.
పోసి పెట్టడానికి ఇది బౌల్లో నూనె వేసుకోవాలి.
ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి కచ్చాపిచ్చగా దంచుకున్నాను. అది చాలా మంచి స్మెల్ వస్తుంది, ఆరోగ్యానికి కూడా మనకు మంచిదే. వెల్లుల్లి వేసుకుంటే ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవడమే. ఇంకా వేసుకొని లైట్గా కొంచెం పసుపు కూడా వేస్తానండి నేను. పసుపు వేసి కలుపుకోవడమే. ఇంకా కలుపుకొని పోసి పెట్టుకొని తిన్నామనుకోండి.
గుమగుమలాడే పప్పు రెడీ.
అబ్బా, పొంగించేస్తున్నారు.
ఈ పప్పు మీరు దేంట్లో తిన్నా ఎంత బాగుంటుంది. పక్కన ఒక అప్పడాలు వేయించుకోండి, అప్పడాలు వేయించుకొని పప్పు పెట్టుకొని తిన్నారంటే,
మీరు నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంటుందండి. తినండి, అద్రిపోతుంది. పక్కన పచ్చడ, అప్పడం, వైట్ రైస్.
కమ్మని కాచిన పప్పు భలే ఉంటుందండి.
కోసం మా ఛానల్ని లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.